ఓకే.
బీసీ జేఏసీ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు చిట్యాల మండల కేంద్రంలో ఉన్నటువంటి మరి దళిత సంఘాలు మరియు ధర్మ సమాజ్ పార్టీ, అంబేద్కర్ యువజన సంఘం, ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి పిలుపుతోటి స్వచ్ఛందంగా సంపూర్ణ మద్దతును ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ బంద్లో భాగస్వామ్యం కూడా అందరం కలిసి పాల్గొనడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో బీసీలకి ఎబోవ్ 42% రిజర్వేషన్ ఇచ్చి 9th షెడ్యూల్లో పెట్టి ఒక రక్షణ కవచంలా భారత రాజ్యాంగంలో పొందుపరిచినట్లయితే అటువంటి రిజర్వేషన్ని ఇక ఏ కోర్టు కూడా కొట్టేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడు వెంటనే ఇది ఆరంభం, ఒక బీసీ జేఏసీ తరఫున రాష్ట్ర వ్యాప్త బంద్కు ఒక పిలుపునివ్వడం ఒక ఆరంభం మాత్రమే. రానున్న రోజులలో బీసీ రిజర్వేషన్ని ప్రక్రియని ప్రారంభించి చట్టబద్ధత కల్పించకపోతే అఖిలపక్షం అండ్ వివిధ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోకోలు, ధర్నాలు నిర్వహించి ఈ రాష్ట్రాన్ని దిగ్బంధం చేస్తాం. అదేవిధంగా కేంద్రాన్ని కూడా ఒత్తిడి తెచ్చే విధంగా మా యొక్క ఐక్య కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి వివిధ సంఘాలకి
బీసీ జేఏసీకి మద్దతుగా BC SC ST JAC and Dharma Samaj party, అలాగే అంబేద్కర్ యువజన సంఘం అండ్ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో చిట్యాలలో ఈరోజు ప్రతి షాప్ షాప్కి తిరిగి బంద్ చేయడం జరిగింది. ఈ బంద్ ముఖ్య ఉద్దేశం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. కాకపోతే ఇక్కడ బీసీలను నయవంచన చేసి ఇక్కడ ఒకరు జీవో ఇస్తారు, ఒకరేమో కోర్టుకు వెళ్తారు, ఒకరు ఈ అగ్రవర్ణ పార్టీలో ఉండే ఈ 1% 2% లేని రెడ్డి వెలమలు ఈ బీసీల మీద ఈ అనగారిన అంటే వాళ్లకు ఒక రకమైన ప్రేమను కురిపిస్తున్నట్టుగా చూపించి ఈ 42%ని ఇవ్వకుండా అడ్డుకుంటున్నది ఈ అగ్రవర్ణ పార్టీలు, ఈ మూడు పార్టీలు. కాబట్టి వారిని ఈ తెలంగాణ రాష్ట్రం నుండి బహిష్కరించాలి. అదేవిధంగా వీళ్లకు 42% రిజర్వేషన్ ఖచ్చితంగా బీసీలు వాళ్ళు 50% కంటే 60% కంటే దగ్గరగా ఉంటారు. వాళ్ళు కోరేది 42%మే. ఈ 42% అనేది స్థానిక సంస్థ ఎన్నికలలోనే కాకుండా విద్యా ఉద్యోగాలలో కూడా వీళ్ళకి రిజర్వేషన్లు కల్పించాలని ధర్మ సమాజ్ పార్టీ పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే బీసీలకి మద్దతు తెలియజేయడం జరుగుతుంది.
రాష్ట్ర ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఈ బీసీల కోసం ఎవరెంత జనాభా వారికంత వాటా అని 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ ఈ సబ్బండ వర్గాలని ఎవరెంత జనాభా వారికి అంత వాటా చెందాలని 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది. ఆ చైతన్య రూపమే ఇప్పుడు మనకు 42% రిజర్వేషన్లు అనేది ఇప్పుడు ముందుకు వస్తుంది. ఎప్పుడో అంతకుముందు గత కాలంలోనే తను చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇది కనుక 42% కనుక రిజర్వేషన్ ఈ కేంద్ర ప్రభుత్వం కనుక ఆర్డినెన్స్ రూపంలో 9వ షెడ్యూల్లో చేర్చకుంటే గ్రామ గ్రామాన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దిగ్బంధం చేసి ఈ సాధించే వరకు పూర్తిగా మేము సపోర్టు.
ఈరోజు జేఏసీ ఇచ్చినటువంటి రాష్ట్ర బంద్కు అన్ని ఐక్యచేరణ కార్య సమితి ద్వారా మరి వివిధ సంఘాలు, వివిధ పార్టీలు అందరూ సమైక్యంగా మరి బంద్లో పాల్గొనడం జరిగింది. దాంతోపాటు మరి ధర్మ సమాజ్ పార్టీ, మరి ఎంఆర్పిఎస్, దాంతోపాటు మరి అంబేద్కర్ యువజన సంఘం స్వచ్ఛందంగా వచ్చి ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఏదైతే మరి ఈ 42% ఇచ్చినామని అంటున్నారు, కానీ దానికి చట్టబద్ధత కల్పించి
అసలు దొంగతనం చేసేది ఎవరు? ఫస్ట్ రెడ్డి వెలమలు వాళ్ళకు ఇచ్చే రిజర్వేషన్లకు మేము బీసీలో అడ్డుపడలేదు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే రిజర్వేషన్లకు బీసీలు అడ్డుపడలేదు. కానీ ఈరోజు మా బీసీలకు ఇచ్చే రిజర్వేషన్లకు ఎవరు అడ్డుపడతారో వాళ్ళు అడ్డుపడడం వల్ల మాత్రం ఖచ్చితంగా మేము బంద్ రూపకంగా ప్రతి విలేజ్లో, ప్రతి జిల్లాలో మేము ఖచ్చితంగా తిరుగుతూనే ఉంటాము. వేళ మేము బంద్ చేస్తూనే ఉంటాము. ఇక ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని ఖచ్చితంగా నటన కాదు, నిజరూపకంగా రావాలి.